మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం పిర్జాదిగూడ మున్సిపాలిటీ పరిధిలో పలు ఇళ్లను అధికారులు కూల్చివేయడంతో వాటిని పరిశీలించి బాధితులను పరామర్శించిన Malkajgiri M P Etela Rajender H M D A municipal corporation permission ఇచ్చిన తర్వాత కూడా ఇళ్లను కూల్చడం సమంజసం కాదన్న ఈటెల శుక్రవారం రోజు నోటీసులు ఇచ్చి సోమవారం రోజు కూలగొట్టడంపై అధికారులను ప్రశ్నించారు.
కేవలం రాజకీయ కక్షతోనే కూల్చివేతలు జరిగాయని, స్థానిక కార్పొరేటర్ పార్టీ మారకపోవడంతో ఆయన మీద ఒత్తిడి తీసుకురావడానికి సామాన్యులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని స్థానిక బీజేపీ నేతలు ఈటెల రాజేందర్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన ఈటెల రాజేందర్ సామాన్యులు ఇబ్బంది పెడితే ఉపేక్షించేదే లేదన్నారు. పర్మిషన్లు అన్ని ఇచ్చి ఇల్లు పూర్తయిన తర్వాత కూల్చడం ఏంటని ప్రశ్నించారు.
హెచ్ఎండిఏ కింద హెచ్ఎండిఏ వీళ్ళది కూడా ఇదే నెంబర్.
Survey number one.
ఇది రామ్దాస్దే, ఇది రామ్దాస్దే. ఈ రామ్దాస్ ఇదేమో పోచన్న అమ్మిపించిండు, ఇదేమో హరిశంకర్ రెడ్డి అమ్మించిండు. మూడు ఎకరాలు వస్తే ఇది అసలు ఇరవై ముప్పై గజాలే వస్తుంది. ఏది ఒకవేళ సీలింగ్ కనుక మూడు ఎకరాలే అనుకో, ఆరు ఎకరాలు అనుకుంటే ఇట్లా సగం నుంచి పోతుంది పోతుంది. అటుపక్క అన్నీ ఉన్నాయి, ఇటు నుంచి అటు సీలింగ్. ఒకవేళ నిజంగా సీలింగ్ అని వాళ్ళు ఏమైనా క్లెయిమ్ చేసేది ఉంటే ఎప్పుడన్నా. సో ఇప్పుడు ఇదంతా అని చెప్పి ఇక ఇటు పక్క అటు పక్క అంత డిమాండ్
ఆరు ఎకరాల పరిధిలో డిమాండ్ చేస్తారు.
ఆరు ఎకరాలని ఈ ఓన్లీ రెండు వేల గజాలని టార్గెట్ చేసి ప్లస్ వీళ్ళ వీళ్ళ అపార్ట్మెంట్ ఒకటి
ఇంతకుముందు నోటీసులు ఇచ్చారా? ఇంతకుముందు మీకు నోటీసులు ఇచ్చారా ఎప్పుడన్నా?
ఎప్పుడు ఇవ్వలేదండి. ఫస్ట్ టైము అదో ఫ్రైడే ఇచ్చారు, మండేకి ఇది చేశారు.
ఎప్పుడు? ఫస్ట్ టైం
నేను ఇప్పుడు వచ్చి ఎయిట్ థర్టీ ఫ్లైట్లో వచ్చాను.
అంతే, మొన్ననే ఇచ్చారు. ఇప్పటి వరకు ఏ అధికారి కూడా మిమ్మల్ని ఆబ్జెక్ట్ చేయలే.
నేను వైజాగ్లో ఉంటానండి. ఆ? లేదు లేదు, ఇప్పటిదాకా ఎవ్వరు వచ్చి అబ్జెక్ట్ చేయలేదు.
ఇంతవరకు ఎప్పుడు అఫీషియల్స్ రాలే.